ముక్కుకి ముత్యం కట్టుకొని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? దీపం. అరచేతిలో అద్దం, 6 నెలల యుద్ధం. ఏమిటది? గోరింటాకు. అమ్మ తమ్ముణ్ణి కాదు, మీ అందరికీ నేను మేనమామని. ఏమిటది? చందమామ. ఆటకత్తే ఎప్పుడూ లోపలే నాట్యం చేస్తుంది. ఏమిటది? నాలుక. నల్ల కుక్కకు నాలుగు చెవులు. ఏమిటది? లవంగం. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఏమిటది? నిప్పు. తొడిమె లేని పండు, ఆకులేని పంట. ఏమిటది? విభూది పండు. నీకు సొంతమైంది కాదు, మీకన్నా మీ తోటివారు ఎక్కువగా వాడతారు. ఏమిటది? మీ పేరు. మొదట చెప్పన, నడుము పుల్లన, కొసన కమ్మన. ఏమిటది? పాలు, పెరుగు, నూనె. Thank you for watching. Please subscribe చేసుకోండి అబ్బా.